ఇల్లందు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చైర్మన్, వైస్ చైర్మన్ మధ్య గొడవ జరిగింది. నువ్వెంతంటే నువ్వెంత అంటూ ఒకరినొకరు దూషించుకున్నారు. చివరికి దాడి చేసుకునేదాకా వెళ్ళింది ఈ వ్యవహారం.
ఇల్లందు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. Municipal chairman Dammalapati Venkateswararao, vice chairman Jani Pasha మధ్య ఘర్షణ జరిగింది. మున్సిపల్ అభివృద్ధి పనుల విషయంలో చర్చ జరుగుతున్న సమయంలో chairman Dammalapati Venkateswararao, vice chairman Jani Pasha మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో వైస్ చైర్మన్ జానీ పాషాపై చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు చేయి చేసుకున్నారు. దీంతో ఇరువురు మధ్య తోపులాట జరిగింది. సమావేశానికి ముందు కార్మికుల సమస్య పరిష్కారంపై ఇరువురు నేతలు ఐక్యతరాగం వినిపించారు. తర్వాత మొదలైన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మాత్రం ఇరువురి మధ్య వాడి వేడి చర్చ జరిగింది. సమావేశంలో పట్నంలోని శ్మశాన వాటికకు ₹1,00,000 వెచ్చించి ఎందుకు ఖర్చు పెట్టలేదని వైస్ చైర్మన్ జానీ ప్రశ్నించారు. అలాగే కొన్ని అభివృద్ధి పనులు పూర్తి కాకపోవడం ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు జోక్యం చేసుకుని ఎవరు ప్రశ్నించింది మీరెందుకు ప్రశ్నించారంటూ వాదనకు దిగారు. దీంతో ఇరువురు మధ్య మాటామాటా పెరిగింది. ఒకరినొకరు బూతులు తిట్టుకునే వరకు వెళ్ళింది. చివరికి వైస్ చైర్మన్ పై చైర్మన్ చేయి చేసుకున్నారు. దీంతో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఉద్రిక్తత నెలకొంది. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య సమక్షంలోనే ఈ గొడవ జరగడంతో ఆయన కల్పించుకొని ఇరువురికి సర్ది చెప్పారు. ఇరువురిని వారిస్తూ గౌరవ సభ్యులు సభా మర్యాదను, సాంప్రదాయాలను పాటించాలని సూచించారు. సమస్యను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే చెప్పడంతో ఎవరి దారిన వారు వెళ్లిపోయారు.